స్వాగతం Eswararao Elisetti ఛానల్కి. ఇప్పుడు మనకి NATIVO మందు పెట్టాము, తెగిలి మందు, కానీ అది దొరకలేదు. కానీ అవసరం పాసి తెగులు ఒకటి అటాక్ అయింది. NATIVO కొడదా కొట్టమని చెప్పాం కదా, చాలా బాగా వీడియో అవుతుంది. NATIVO దొరకలేని ఎడలకే ఈ యొక్క Astra Gold, తర్వాత పురుగుకి మడత పురుగు, మరి పచ్చి స్థావరాలు ఏమి పెట్టలేదు రైతు, పెడితే కొంత ఇదవును డిలీట్ అవును.
Ruosh.
దిష్టి బొమ్మ కూడా పెట్టలేదు. పచ్చి స్థావరం లేకపోవడం వల్ల కొద్దిగా మడత మడత పురుగు ఉంది, దానికి రోసు అనేది రెండు కలిపి మిక్స్ చేసి కొడుతున్నారు రైతు అప్పలనాయుడు గారు. రైతు మాట్లాడండి, ఏం చెప్పారు మీరు, దేనికి కొడుతున్నారు?
సార్ ఇప్పుడు నేను కొట్టేది పాసి తెగులకి, అలాగే ఆకుముడతకి, ఈ రెండు కూడా కొట్టడం జరుగుతుంది. యాక్చువల్గా మేము ఎప్పటి నుంచో NATIVO మందు వాడుతున్నాం. కాకపోతే ఈ ఒకసారి దొరకలేదు. దొరకలేదని దీన్ని అందగల పాసి తెగులకి ఆకుముడత కూడా కొట్టడం జరుగుతుంది.
మరి ఆకముడతకి ముందుగా మనం స్థావరాలు పెట్టమన్నాం కదా, కర్రలు పాతమన్నాం, మరి పాతలేదండి. మరి పాతకి చాలా వరకు నిరోధించిన మరి చిన్న
సారు ఇన్ టైంలో చేయలేకపోతున్నాం. మీరంటే కొద్దిగా వ్యవసాయ దాని మీద కొద్దిగా అభివృద్ధి ఎక్కువగా వర్క్ చేస్తుంటారు.
చెయ్యండి, ఈ వచ్చే సంవత్సరం రబీ కన్నా చెయ్యండి, కొద్దిగా మందులు తగ్గించండి, మందులు శాతం తగ్గించాలి.
అలాగే సార్.
తర్వాత ఎలకలకి కూడా ఇప్పుడు చెప్తున్నాం, మరి దానికి దానికి కూడా పనిచేస్తాయండి బొమ్మ, దిష్టి బొమ్మ పెట్టడం వల్ల ఎలకలో ఇప్పుడు సిగురు పిగిలిపొట్ల ఉంది, అది ఎలకలో కురికేస్తాయి, కంటములు నూరికేస్తాయి.
అవును. అవును.
మందులు పెట్టి మనం సంపం, అందుకని బొమ్మలు పెడితే మనిషి ఉన్నామని చెప్పి ఇరవై నాలుగు గంటలు కాపలా దిష్టి బొమ్మ.
కొడతాం. కాదు. అలాగే.
తర్వాత పచ్చి స్థావరం, పచ్చి మూడు వందల పురుగులు తింటుంది. ఆ స్థావరాలు అలవాటు చేయండి. బొమ్మ బొమ్మ అంటే మనం ఎలా అనుకో, బొమ్మ చాలా మంచిది. నాలుగు బొమ్మలు పెట్టామనుకోండి ఎలకలు మన మన జోలు రాదు.
అలాగే.
నెక్స్ట్ పంట కన్నా చెయ్యండి. ఈసారి ఏదో అయిపోయింది. ఓకే, ధన్యవాదాలు. రేపు మరి ఒక వీడియోతో మాట అప్పలాడు గారు ధన్యవాదాలు.
అలాగే. Thank you. Thank you so much Eshwar గారు.
ఉంటాను.